అన్న, మీ పేరేం పేరు అన్న?
దాస్ యాదవ్.
ఓకే, మనకి ఇది మీ దానాలో వారానికి వారానికి ఎన్ని దిగుతాయి అన్న లోడు?
9 ఆవులు వస్తాయి.
9 ఆవులు. మనకి ఇప్పుడు ఏంటంటే ఈ డైరీ ఫామ్ పేరేం పేరు అన్న?
పరమేశ్వర.
ఓకే, మనకి మీకు ఇప్పుడు మనకి మీ దానా అది ఏ జాతి ఆవులు వచ్చానా?
బతానా, హెచ్ఎఫ్, జెర్సీలు అన్నీ దొరుకుతాయి.
అన్నీ వస్తాయి. ఓకే, ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్నా?
60 నుంచి 1.30 వరకు ఉంటాయి.
1.30 వరకు. ఓకే, పాలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్నా?
5 నుంచి 10 వరకు ఇస్తాయి.
ఓకే, ఫస్ట్ అయితే ఆవుల డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం రండి ఫ్రెండ్స్. చూసినారు కదా, ఆవులు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఫస్ట్ ఆవు గురించి చెప్పండి అన్న.
అన్న, ఈయనైందన్న.
ఈయన అయింది. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు ఎన్నో లాక్టేషన్ ఉంటుంది ఇది?
మూడో ఈత.
మూడో ఈత. ఓకే, ఇది డెలివరీ అయిందన్న?
కాలే.
కాలేదు. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకి ఇది దీని అయితే పాలు ఎంత వరకు కట్టుకోవచ్చన్నా?
6 నుంచి 7 లీటర్ల మధ్యలో ఇస్తుంది అన్న.
6 నుంచి 7 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఏంటంటే చూసినారా, దీని పొడుగు నరాలు చూడండి. మనకి ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఇది దీని ధర ఏం చెప్తారన్నా?
68,000 చెప్తున్నా.
ఫైనల్ రేట్ అన్న?
ఎక్కువ వీడికి షెడ్ కాడికి వస్తే తక్కువ ఉంటుంది అన్న.
అంటే 68,000 అంటే 2-3 వేలు తగ్గుతానా?
తగ్గుతుంది.
ఓకే, చూసినారు కదా, థర్డ్ లొకేషన్ ఆవా అంట మనకు వచ్చేసి. బ్రీడ్ ఏం బ్రీడ్ అనేది?
Cross Jersey.
Jersey క్రాసా? Jersey cross అంట. ఓకే, మనకి చూసినారు కదా, మనకైతే 6-7 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. ఓకే.
ఇంకా లేదా కాదు.
ఓకే, చూడొచ్చు. నేను నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను ఫ్రెండ్ మళ్ళీ. అన్న, సెకండ్ హాఫ్ కొత్త అయిపోనా?
అన్న, ఈనడానికి ఉందా అన్న ఇది?
వినడానికి ఉందా? ఫ్రెండ్స్, చూసినారు కదా, మనకైతే యావ చూడండి. మనకు వచ్చేసి ఇది మనకు అంటే బ్రీడ్ ఏం బ్రీడ్ అనేది?
అన్న, హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్? హెచ్ఎఫ్ క్రాసా, హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్.
ఓకే, మనకి ఇప్పుడు ఇది డెలివరీకి సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చనా?
ఇది ఇంకా 20 డేస్ పడుతుంది అన్న.
20 డేస్.
డేస్ పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా, మనకైతే 20 రోజులు అయితే సమయం పెట్టుకోవచ్చు అంట. మనకి ఇది ఆవు చూడండి, మనకు సేమ్ బర్రె పడ్డున్నట్టే ఉన్నది మనకు వచ్చేసి. అంటే దీన్ని హైట్ చూడండి, దీని పర్సనల్ చూడండి, ఒక బర్రె పడ్డున్నట్టే ఉంది. మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చనా?
అన్న, 14 14 చెప్పిండు ఒక వన్ టైం.
పూటకా?
పూటకి 14 చెప్పిండు కానీ నేను ఇస్తుంది.
ఫ్రెండ్స్, చూసినారా, పూటకు 14 లీటర్లు అయితే చెప్పిందంట. మనకి ఈనాక మనం పిండినాక అయితే చెప్పడానికి వస్తుంది. ఇప్పుడైతే డెలివరీ అయితే అవ్వలేదు, ఇంకా 20 డేస్ అయితే టైం పెట్టుకోండి. ఆవు హైట్, ఆవు పర్సనల్ చూడండి, బ్రీడ్ చూడండి మనకు వచ్చేసి. అండ్ దీని అయితే 14 14 అంటే ఇక చూసుకోవాలి ఇక మనకు. అండ్ 28 లీటర్ల వరకు అయితే పెట్టుకోవాలా, లేకపోతే చూస్తున్నారు కదా, మనకైతే డెలివరీ సమయం అయితే 20 రోజులు అయితే పెట్టుకోండి. దీని ధర కావాలంటే అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఎంతవరకు చెప్తారు నార్మల్గా?
1.10 చెప్తున్నా.
నా ఫైనల్ రేటు?
వీడికి వస్తే తక్కువ చేసి మాట్లాడు.
ఓకే, ఆవు పర్సనల్ చూసి అయితే ఇక్కడ ధర అయితే చెప్తాను ఫ్రెండ్స్. అన్న అయితే మీరు ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది, అంటే చెప్పిన రేట్ కాకుండా. ఓకే, నెక్స్ట్ దగ్గరికి వెళ్ళిపోండి. మూడో కథ ఏమన్నా?
వినడానికి ఉంది అన్న ఇది కూడా.
ఈనడానికి ఉంది. ఇది ఎన్నో లాక్టేషన్ ఉండానా?
ఇది రెండో రెండు.
రెండోదా? నేను చూసారా, రెండో లాక్టేషన్ అంటే మనకు వచ్చేసి. ఇప్పుడు బ్రీడ్ చూడండి, మనకు దీని అయితే పాలు ఎంత వరకు కట్టుకోవచ్చనా?
పూటకు 10 10 ఇస్తాను వన్ టైం.
10 ఇస్తుంది పూట.
ఫ్రెండ్స్, దీని అట్టర్ చూడండి, అట్టర్ నరాలు చూడండి. మనకు వచ్చేసి మనకి ఇక్కడ పొడుగు చూడండి, అండ్ పొడుగు నరాలు చూడండి. అండ్ దీని అయితే 10-10 లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. ఇది హెచ్ఎఫ్ అనా, హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ అంట. మనకి ఇప్పుడు ఏంటంటే దీనికి డెలివరీ అయిందా?
కాలే అన్న, కాలే.
ఎంత సమయం పెట్టుకోవచ్చు?
ఇంకా 2-3 రోజులు పడుతుంది.
ఒక 2-3 డేస్ వరకు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ ఆవు దగ్గర డెలివరీ సమయం అయితే. ఇప్పుడు దీని ధర ఏం చెప్తారన్న? మన 10-10 లీటర్లు ఇచ్చే ఆవు
ఇది 1.10 చెప్తున్నాం దీన్ని కూడా.
1.10 అంటే చెప్పిన రేటేనా లేకపోతే ఇక్కడ వచ్చి మాట్లాడితే?
ఇక్కడికి వస్తే తక్కువ అవుతుంది అన్న, 10, 5 వేలు తక్కువ, అంతవరకు తక్కువ అవుతుంది.
ఓకే, అంటే ఒక 95,000 దాకా వస్తుండొచ్చా?
5-10 వేలు తక్కువ అవుతుంది. వస్తుంది.
ఓకే, చూసినారు కదా, 95,000 దాకా వస్తా అంటే మనకి ఇక్కడ చూసినారు కదా, మనకు చూడొచ్చు. నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న చెప్పండి అన్న, నెక్స్ట్ షాప్ గురించి.
ఇది అనుకుందా అన్న.
వినడానికి ఉంది, వినడానికి ఉంది. మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
ఇది రెండో ఈత అన్న.
రెండో ఈత.
ఇప్పుడు ఇంత ఇస్తాను.
ఓకే ఫ్రెండ్స్, చూసినా రెండో ఈత అవంట మనకు వచ్చేసి. మనకి ఇది దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చనా?
అన్న, 9-9 ఇస్తాను ఇది.
9-9. దీన్ని డెలివరీ చేయమేమన్నా?
ఇంకా వారం రోజులు పడుతుంది.
ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా, దీని పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు యావు కావాలంటే అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడతాను, మనకైతే కాల్ చేయండి. 50,000 నుంచి గత మనకు 1,00,000, 1,10,000, 1,20,000 వరకు అయితే ఉందన్నమాట. అని చూడొచ్చు. ఆ బ్రీడ్ చూడండి. ఒక 1 వీక్, ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోండి ఆవు డెలివరీకి అయితే. ఓకే, చూసినారు కదా, వెళ్ళిపోనా
యావని ఎప్పుడో చూసినట్టు
చూడొచ్చు.
అట్లా తిప్పాలరా.
నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న, ఈనింది అన్న, ఇది 9-9 ఇస్తుంది.
9-9 ఇస్తుంది దీనింది. ఓకే, మనకి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
ఈయన మొన్న ఈనింది అన్న, 3 రోజులు అవుతుంది.
దీని చూడన్నా బయట ఉంది, ఆడుతున్నా పోతున్నా మగ దూడ.
ఒక బయట ఉందన్న. మొగది.
ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
ఇది మూడోది అన్న.
మూడోది, మూడో లాక్టేషన్ అన్న.
చిన్న కొడుకు.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకు ఆల్రెడీ ఈనిందంటే మూడో లాక్టేషన్ అంట మనకైతే. దీని అయితే అంటే 3 రూపాయలు అవుతున్నా, మంచి పాలు అవుతున్నా?
3 రూపాయలే ఉన్నాయన్న ఇంకా.
3 రూపాయలు. మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
మంచి పాలు ఇప్పుడైతే 9 ఇస్తుంది జున్ను.
10-10 పెట్టుకోవచ్చా?
9, 9.5 అట్లా ఇస్తుంది.
9, 9.5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మన మంచి పాలు అయితే. ఇక చూసినారు కదా, పొడుగు నరాలు చూడండి మనకైతే. దీని ధర ఏం చెప్తారన్న?
అన్న, 85 చెప్తున్నా.
85. ఫైనల్ రేటు
తక్కువ, ఇక్కడికి వస్తే తక్కువ అవుతుంది అన్న.
ఒక 82 వరకు వస్తుందా?
వస్తా అన్న.
82 వరకు అయితే వస్తా అంట. మనకు 60,000 నుంచి గత 1,30,000 వరకు అయితే ఉందన్నమాట ఇక్కడ ఆవుల అమ్మకానికి అయితే. చూసినారు కదా. ఓకే, నెక్స్ట్ దగ్గరికి తెలిపండి.